హలో అండి అందరికీ. వ్లాగ్ స్టార్ట్ చేసేటప్పటికి మధ్యాహ్నం అయితే అయిపోయిందండి, పన్నెండు అలా అవుతుందన్నమాట. ఇవాళ ఉదయం నుంచి అయితే ఏం తీయలేదు నేను వ్లాగ్. ఇదిగోండి ఇక్కడైతే బ్లౌజెస్ అయితే కట్ చేయడానికి బయటకు తీస్తున్నారు అనమాట ఈయన. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి లాస్ట్ టైం మనం వేయించిన వర్క్ అండి, పికాక్ వర్క్. సూపర్ అంటే చాలా బాగుంటుంది అనమాట వర్క్ అయితే. చూపించు బాగా అట్లాగా భలే ఉంటుందండి వర్క్ ఇది, పికాక్ వర్క్. మనం వేయించే వర్క్లో బెస్ట్ వర్క్స్ అనమాట ఇవంతా కూడా. కలర్ బోవు పూసలు చాలా బాగుంటుంది వర్క్ అయితే. ఇంకోటి ఏదో వాళ్ళ బ్లౌజ్కే వచ్చేసింది, ఇది వాళ్ళ శారీలో ఉన్న వాటికే వచ్చేసిందండి ఇది. ఇంక దీని అయితే ఇప్పుడు స్టిచ్ చేయాలి. మెజర్మెంట్కి మళ్ళీ మనం చేసిందే వచ్చిందనమాట. ఇంకోటి ఇక్కడ మను అయితే ఆడుకుంటున్నాడు. ఒక బ్లౌజ్ అయితే పెట్టాను కానీ ఉదయం లేసి పెట్టానండి, అసలు కుట్టడానికి వీలు కాలేదన్నమాట. కొంచెం పని ఉండడం వల్ల కొంచెం లేను కూర్చోను వీటితోనే సరిపోతూ ఉంది. ఇది నెక్కి వస్తుంది, హ్యాండ్కి వచ్చేటప్పటికి ఇలా పెట్టాను. హ్యాండ్కి వంకీలాగా వస్తుంది అన్నమాట, శారీ కలర్తోనే ఇక్కడ వంకీలాగా వస్తుంది. ఇంకా బ్లౌజెస్ అయితే కట్ చేయాలి పెట్టున్నాను. ఇంక ఇవన్నీ తీసి పెట్టేస్తున్నారు. ఇంకా లైనింగ్స్ అవన్నీ తేవాలి. నేను కొన్ని వాటికైతే తెచ్చాము. ఇప్పుడు వంటకి ఏం చేస్తాను, ఇవాళ వంటకైతే ఇక్కడ కొంచెం కాఫీ టీ పెట్టమన్నారనమాట మా ఆయన. తలనొప్పిగా ఉంది టీ పెట్టు అంటే టీ పెట్టున్నాను. ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. బెండకాయ పులుసు చేద్దామని అయితే చింతపండు అని నానబెట్టేశాను. ఒక్క పూటకేనండి, మధ్యాహ్నం వరకే చేస్తున్నాను. ఇంకొక వంకాయ అవన్నీ ఉన్నాయి, కొన్ని బెండకాయలు మామిడికాయ తెచ్చినారనమాట. అవి వేసేసి అయితే కొంచెం మధ్యాహ్నం వరకు పులుసు పెట్టేస్తాను. ఇంకా ఆయన టిఫిన్ తినేస్తారనమాట. మధ్యాహ్నం వరకే కాబట్టి కొంచెంగా చేస్తున్నాను. రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ అంతా రెడీ చేసేసుకున్నానండి కూర చేయడానికి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా టీ అయిపోయి టీ పోసి ఇచ్చేసి ఇంకా వంటకాడికి అయితే వచ్చేయాలి. ఇక్కడ పులుసుకైతే రెడీ చేసేసానండి. నూనెలో అయితే టమ్ ఎర్రగడ్డ, టమాటా, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత మనం బెండకాయ వంకాయ కూడా కోసి పెట్టుకొని ఉన్నాం కదా, అవి కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే అదే కొంచెం వాడేదాకా వేయించుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత ఈ లోపలికి చింతపండు కూడా కలిపి పెట్టేసుకున్నానండి. మనం దీంతోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసేసి కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకున్నాము అంటే తర్వాత చింతపండు పిసికేసింది దీంతో వేసేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పులుసు చేస్తారండి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట, బాగుంటుంది. ఇంకో పక్క బియ్యం కూడా పెట్టేశాను. ఈరోజు అయితే మీషోలో కొన్ని శారీస్ అయితే బుక్ చేసామండి. నాకు కాదు, మా చెల్లి అయితే బుక్ చేసుకునింది, వచ్చున్నాయి, చూపిస్తారండి. ఇవి కాసేపు వాడాలి.
శారీస్ చూపిస్తాను, ఇంకా ఓపెన్ చేయలేదు, అమ్మాయి వచ్చాక ఓపెన్ చేద్దామనేసి చేయలేదు.
అంగడికి వెళ్తాను.
ఇవి రెండు శారీస్ అయితే మీషోలో అయితే బుక్ చేశానండి. ఒకటి ఎల్లో అండ్ కనక ఆరెంజ్ టైప్ అనమాట, ఎర్రమట్టి కలర్. బాగున్నాయండి క్వాలిటీ అయితే. మొత్తం అయితే తీయలేదు ఇంకా, నేను తీయాలి. జరీ టైప్ నేను మొన్న తీసుకున్నా కదా ఆ టైపే రెండు వచ్చేటప్పటికి ఇవి ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు ఎంతో పడ్డాయండి. బాగున్నాయి. ఇప్పుడు సీల్ చేస్తాను అనమాట. వస్తే మా చెల్లి వచ్చాక సీల్ చేస్తాను. అది పెట్టున్నా, ఇంకా లోపల వంట పని కూడా ఉంది కదా అన్నట్టుగా తీసి పెట్టేశాను. నేను మొన్న తీసుకున్న శారీ మీదకి బ్లౌజ్ అయితే ఒకటి స్టిచ్ చేశానండి. స్క్వేర్ నెక్ పెట్టేసుకొని షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నానండి. చాలా బాగుందన్నమాట క్లాత్ కూడా.
Hello friends.
ఇంక ఇక్కడైతే ఇవి వేగుతూ ఉన్నాయి. పట్టుకోమను ఫోన్.
Okay okay. పసుపు,
కొంచెం పసుపు. అన్నం అయితే రెండు విజిల్స్ రాగానే ఆపేసానండి, ఇంక సరిపోతుంది. కొంచెం పసుపు, ఈ పులుసుకు సరిపడా ఉప్పు. నేనైతే సాల్ట్ వేయనండి, ఎక్కువ కల్లుప్పు వేస్తాను. మళ్ళీ కూరలో తక్కువైతే మళ్ళీ వేసేసుకుంటాం అనమాట.
కారం,
గుంటూరు గుంటూరు ఏం కాదులేరా, కొంచెం కారం, దాంట్లోనే ధనియాల పొడి అన్నీ ఉన్నాయండి. అందువల్ల అయితే ఇంకొకరు వేయట్లేదు. బాగా పట్టుకోమను. ఈరోజు మా మను హెల్ప్ చేస్తున్నాడు అనమాట వీడియో తీయడానికి.
నేను బ్లాస్ట్ చేస్తాను.
అంతేలే, బాగా పట్టుకో, నువ్వు చూడు యాడ్ తీస్తున్నావు. ఇంతసేపు ఫోన్ మాట్లాడుతూ ఉన్నామండి, మా సిరి వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాము, వాళ్ళ చెల్లితో మాట్లాడుతున్నాడు అనమాట ఇంతసేపు ఫోను.
చికెన్.
చికెన్ ఇది చికెన్ కావాలన్నమాట మా వాడు చికెన్. రేపు సండే కదా, రేపు చేస్తానండి చికెన్. ఇవాళ ఏం లేదు, పులుసు గుడ్లు అయితే చేస్తానన్నమాట. మను తింటాడు, ఆమ్లెట్ వేసిస్తాను మను వరకు. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా కొంచెం వాడాలి అండి. వాడిన తర్వాత కలిపిన చింతపండు పులుసు అయితే దాంతో పోసేస్తాను. మితంగా నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకునేసామంటే దింపేటప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు మామిడికాయ ముక్కలు వేసామంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ మధ్య కాలంలో నేనైతే పులుసులో ఒక్క రవ్వంత బెల్లం వేస్తున్నానండి, బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట టేస్ట్ అయితే. మామూలుగా ఎప్పుడన్నా మనకి కూరలు పులుపు అయిపోయినప్పుడు మనము బెల్లం అనేది వేసుకున్నామంటే కొంచెం గనక కొంచెం బాగుంటుంది. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు, కూరకు సరిపడా నీళ్ళు. ఇంక ఇవన్నీ ఉడకాలి కదండి, వంకాయ బెండకాయ ఇవన్నీ ఉడకాలి కాబట్టి మితంగా నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా దీన్ని మూత పెట్టేస్తాను.
బాగా ఉడికిందంటే బాగా వస్తుంది అనమాట కూర, బాగుంటుందండి బెండకాయ పులుసు. వారంలో ఒక రెండు సార్లు ఖచ్చితంగా చేస్తానండి. బెండకాయ అనే కాదు, గుడ్లు వేసి ఒకసారి పులుసు, ఒకసారి ఇలాగా, లేదంటే ఒకసారి వడల పులుసు, ఎలా అంటే అలాగా పులుసు అయితే కంపల్సరీ చేస్తామన్నమాట. పప్పు పులుసు అనేది కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో ఎక్కువగా. ఉడికిపోయింది, మూత పెట్టేసామంటే వారికి ఇంకా అన్నం అయిపోయింది. ఐదే ఐదు నిమిషాలు ఎంతసేపు పడుతుంది వంట, ఇద్దరు వంట ఎంతసేపు చేస్తాము. సున్నితంగా మంట పెట్టేసాము అంటే అయిపోతుంది. ఇంకా ఇవాళ బట్టలు వేయాలండి. బట్టలు అయితే బాగా ఫుల్గా ఉన్నాయన్నమాట. శారీస్ అన్నీ కూడా వేసి పెట్టున్నాను మూల, ఎక్కువ శారీ ఒక పది పదహైదు చీరల దాకా అయిపోయి ఉన్నాయి. ఈరోజు బట్టలు కాదు, ఓన్లీ శారీస్ వరకే వేసేసి ఉతికేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పులుసు అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే కొంచెం చిన్న గడ్డ బెల్లం ముక్క అయితే వేసామంటే పులుసు బాగుంటుంది అనమాట. ఎక్కువ పులుపు లేకుండా కమ్మగా ఉంటుంది అనమాట. పులుసు తిన్న ప్రతిసారి మంచి టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. సిమ్లో పెట్టామంటే మంచిగా ఉడుకుతుంది. తర్వాత దింపే ముందు మామిడికాయ ముక్కలు వేసామంటే కరిగిపోకుండా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. పులుసు కూడా అయిపోయిందండి. మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసేసాను. ఇగోండి, ఇంకా పులుసు కూడా బాగా దగ్గర పడిపోతుంది అనమాట. ఇంక నూనె అంతా కూడా పైకి వచ్చేసింది అని అంటే అయిపోయినట్టే. మామిడికాయ ముక్కలు ఇంక దించుతాము అనంగా వేసాము అంటే ఎక్కువ కరిగిపోకుండా ఉంటాయండి. ఒక ఐదు నిమిషాలు మనం దించేసేసేసి పక్కకు పెట్టేసామంటే ఆ సెగకైనా కూడా పులుసు అయిపోతుందండి. పులుసు అయితే దగ్గర పడిపోయింది, బాగుంటుంది బెండకాయ పులుసు, వంకాయ మామిడికాయ బెండకాయ పులుసు. మీరు ఇలానే చేసుకుంటారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇంకా పులుసు అయితే అయిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉండి చేసేసి ఆపేయడమే. ఇంకా ఇంక ఇప్పుడైతే బ్లౌజ్ ఉందన్నమాట. వీటి పాటికి ఇక్కడ ఫోన్ చూసుకుంటున్నాడు. ఇంకా ఇది కొరవ బ్లౌజ్ ఉందని చెప్పాను కదా, ఇది ఇప్పుడు కంప్లీట్ చేసేసాము అంటే ఇంకా భోంచేసేసి ఒక అరగంట రెస్ట్ అనమాట. ఇంకా ఈవినింగ్ నుంచి ఒక చిన్న వ్లాగ్ అయితే తీస్తానండి. ఇంక ఇక్కడికైతే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మీషో నుంచి వచ్చిన శారీస్ అని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేసామండి. శారీస్ అయితే క్వాలిటీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట. ఇవి కలర్ కాంబినేషన్స్ మనం ఏవైతే పెట్టామో అయ్యే వచ్చాయి. క్వాలిటీ కూడా బాగుంది. బ్లౌజెస్ కూడా పెద్దవి వచ్చాయండి. నేను ముందు బుక్ చేసుకున్న దానికి అంత పెద్ద బ్లౌజెస్ రాలేదు, దీనికి ఫుల్గా ఉన్నాయన్నమాట బ్లౌజెస్. ఇది పై బార్డర్ వస్తుంది, ఇది కింద బార్డర్, పెద్ద బార్డర్ కిందకు వస్తుంది, పై బార్డర్ చిన్న బార్డర్ పైకి వస్తుంది. ఇంకోటి వచ్చేటప్పటికి ఎల్లో, మ్యాంగో ఎల్లో అండి. చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే. మనం ఏ కలర్స్ అయితే పెట్టామో అవే వచ్చాయి. మేలే, ఐదు వందల ఇరవై రూపాయల కంటే చాలా మేలు అనమాట శారీస్. మన షాప్కి వెళ్ళి అడిగినా కూడా ఆ రేట్కి ఇవ్వకపోవచ్చు.